హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా మంది ఇంటీరియర్స్ వర్క్ అనేవి చేయించుకునేటప్పుడు కబోర్డులకి ఉపయోగించే హ్యాండిల్స్ దగ్గర కొంచెం నిర్లక్ష్యం అనేది చేస్తూ ఉంటారండి. మీరు పర్ఫెక్ట్ హ్యాండిల్స్ అనేవి తీసుకోకపోయినట్లయితే మీరు చేయించుకునే కబోర్డులు కావచ్చు, వార్డ్రోబ్స్ కావచ్చు, టీవీ యూనిట్స్ కావచ్చు, వాటి యొక్క లుక్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన ఇంటీరియర్లో ఉపయోగించే హ్యాండిల్స్, వాటి యొక్క ప్రజెంట్ కాస్ట్లు వివరాలు అనేవి తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ముందుగా మీరు ఇక్కడ చూస్తున్న ఈ హ్యాండిల్స్ వచ్చేసరికి ప్రొఫైల్ హ్యాండిల్స్ అంటారండి. ఇవి ఎక్కువగా మనకి కిచెన్స్ లో ప్లాట్ఫామ్స్ కింద ఉపయోగిస్తూ ఉంటారు. మనకి ఏవైతే బాస్కెట్స్ అనేవి వస్తాయో వాటి దగ్గర కావచ్చు, కింద వైపు ఉండే హ్యాండిల్స్ లో ఎక్కువగా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు అనమాట. అయితే ఈ హ్యాండిల్ అనేది మనకి టూ ఫీట్స్ దాకా మనకి పొడవు అనేది, అంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది రావడం జరుగుతుంది. వీటి యొక్క ప్రైస్ కూడా మనకి థౌజండ్ రూపీస్ అనేది పట్టడం జరుగుతుంది అనమాట ఒక హ్యాండిల్ వచ్చి. వీటిలో ఇంకా చాలా రకాల మోడల్స్ అనేవి ఉంటాయి, అలాగే కంపెనీస్ కూడా ఉంటాయి. అలా మీరు కంపెనీ ఐటమ్ తీసుకునే పని అయితే కంపెనీని బట్టి కూడా మనకి కాస్ట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. డిజైన్స్ ఉంటాయి అనమాట, కలర్స్ గోల్డ్ ప్యాటర్న్ వచ్చేవి, మనకి కొన్ని సిల్వర్ ప్యాటర్న్, అలాగే మనకి రోజ్ గోల్డ్ వచ్చేవి. సో అలాంటివి తీసుకుంటే మీకు ఇంకా కాస్ట్ అనేది పెరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి అందరూ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి మనకి ఎస్ఎస్ హ్యాండిల్స్ అనమాట. ఈ ఎస్ఎస్ హ్యాండిల్స్ లో కూడా మనకి స్ట్రైట్ గా రాకుండా కొంచెం మనకి ఎస్ షేప్ లో ఈ హ్యాండిల్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. సో ఈ హ్యాండిల్స్ అనేవి మనకి ఫోర్ ఇంచు లేకపోతే సిక్స్ ఇంచ్ సైజులో అయితే అవైలబిలిటీలో అయితే ఉంటాయి. అలాగే కిచెన్ డ్రావర్స్ కి ఇందాక చూసిన టైప్ లో ఉండే ప్రొఫైల్ హ్యాండిల్స్ కాకుండా ఇక్కడ చూస్తున్న ఈ టైప్ లో ఉండే హ్యాండిల్స్ కూడా మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయి అనమాట. ఈ డ్రావర్స్ కి యూజ్ చేస్తూ ఉంటారు మనకి ఏవైతే బాస్కెట్స్ అనేవి వస్తాయో వాటికి అనమాట. సో ఇవి సైజెస్ అనేవి ఉంటాయి మనకి సిక్స్ ఇంచ్ అని, ఎయిట్ ఇంచ్ అని, మనకి టెన్, ట్వెల్వ్, మనకి అలాగే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అని, ఇలా ఇంచెస్ సైజులో మనకి దొరకటం జరుగుతుంది. ఈ హ్యాండిల్స్ అన్ని మనకి కిచెన్స్ లో ఉండే కబోర్డ్స్ లో కావచ్చు, గ్లాస్ కబోర్డ్స్ లో కావచ్చు, క్రాకరీ దగ్గర కావచ్చు, ఇలా చాలా చోట్ల అయితే ఉపయోగిస్తూ ఉంటారు. ఏవైతే ఎస్ఎస్ మనకి ఎస్ షేప్ లో క్రాస్ తిరిగి ఉన్నాయో ఈ హ్యాండిల్స్ యొక్క ప్రైస్ అనేది ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయల దాకా కాస్ట్ అనేది పడుతుంది. అలాగే బాస్కెట్స్ దగ్గర ఉపయోగించేవి మనకి గోల్డ్ ఫినిషింగ్ అయితే రావడం జరుగుతుంది. ఇవి ఎయిట్ ఇంచ్ వచ్చేసరికి మీకు టూ పీసెస్ అనేవి నాలుగు వందల యాభై రూపాయలు అనేది కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి బ్లాక్ క్యాబినెట్ హ్యాండిల్స్ అంటారండి. ఇవి వచ్చేసరికి మనకి కిచెన్ లోనే ఏవైతే మనం గ్లాస్ కబోర్డ్స్ అనేవి చేయించుకుంటూ ఉంటామో అలాంటి గ్లాస్ కబోర్డ్స్ కి యాక్రిలిక్ ఫినిష్ ఉండే కబోర్డ్స్ ఏవైతే చేయించుకుంటామో ప్రీమియం కబోర్డ్స్, అలాంటి వాటికి అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారనమాట. అలాగే మనకి క్రాకరీ యూనిట్స్ దగ్గర కావచ్చు, ఇంకా కొన్ని మనకి చిమ్నీస్ ఇలాంటివన్నీ సెటప్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటి దగ్గర కావచ్చు, ఇలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు ఈ హ్యాండిల్స్ ని. ఈ హ్యాండిల్స్ అనేవి చూడటానికి చాలా క్లాస్ గా ఉంటాయి. మనం యూజ్ చేసుకునే కలర్ కాంబినేషన్ బట్టి ఈ ప్యాటర్న్ ఏదైతే బ్లాక్ కలర్ ఉందో ఇది యూజ్ చేసుకుంటే కబోర్డ్స్ కి మంచి అందమైన లుక్ అయితే వస్తుంది. వీటి యొక్క ప్రైస్ అనేది ఇవి టెన్ పీసెస్ అనేవి రావడం జరుగుతుంది. ఆరు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల బడ్జెట్ లో ఇవి మనకి అవైలబిలిటీలు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం రోజ్ వుడ్ కలర్ లో ఉండే ప్రీమియం హ్యాండిల్స్ అనేవి చెప్పుకోవచ్చు. ఇవి మనకి ఎక్కువగా యాక్రిలిక్ కబోర్డ్లు అనేవి యూజ్ చేసుకునే దగ్గర యూజ్ చేస్తూ ఉంటారు. ఇవి చిన్న సైజులో మనకి ఫోర్ ఇంచ్ సైజులో అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఓపెన్ డోర్స్ కి ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. ఇవి బెడ్రూమ్ లో యూజ్ చేసుకోవచ్చు, అలాగే మనకి టీవీ యూనిట్స్, క్యాబినెట్స్ దగ్గర యూజ్ చేసుకోవచ్చు, కిచెన్స్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటి యొక్క ప్రైస్ అనేది ఇవి టెన్ పీసెస్ గా రావడం జరుగుతుంది. మొత్తం టెన్ పీసెస్ ఫోర్ ఇంచ్ వచ్చేసరికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది. అలాగే ఇందులోనే మనకి స్లైడింగ్ డోర్స్ అనేవి ఉపయోగించుకునే పని అయితే సేమ్ రోజ్ వుడ్ ప్యాటర్న్ లోనే మనకి హ్యాండిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇవి స్లైడింగ్ డోర్స్ కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. సో ఇవి వచ్చేసరికి ఎయిట్ ఇంచ్ నుంచి టెన్ ఇంచ్ మనకి ట్వెల్వ్ ఇంచ్ లో కూడా మనకి దొరకటం జరుగుతుంది. సో వీటి యొక్క ప్రైస్ అనేది మూడు వందల తొంభై రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది మనకి టెన్ ఇంచ్ వచ్చేసరికి. ఇందులో ట్వెల్వ్ ఇంచ్ అన్నట్లయితే ఐదు వందల నలభై రూపాయలు అనేది కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది. సో ఇలా ఇందులో ఇంచెస్ ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. అలాగే మరొక హ్యాండిల్స్ వచ్చేసరికి బ్లాక్ కలర్ లో ఎక్కువగా ఈ బెడ్రూమ్స్ దగ్గర యూజ్ చేస్తూ ఉంటారు. ఇవి మనకి ట్వెల్వ్ ఇంచ్ సైజులో అయితే రావడం జరుగుతుందండి. వీటి యొక్క ప్రైస్ అనేది ఇవి ఎయిట్ పీసెస్ గా మనకి దొరకడం జరుగుతుంది. అంటే ఎయిట్ పీసెస్ ప్యాక్ గా రావడం జరుగుతుంది. వీటి యొక్క ప్రైస్ అనేది రెండు వేల నూట అరవై తొమ్మిది రూపాయలుగా మనకి ప్రెజెంట్ కాస్ట్ అనేది ఉందన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ హ్యాండిల్స్ యొక్క ప్రైజెస్ అనేవి. అలాగే నెక్స్ట్ హ్యాండిల్స్ వచ్చేసరికి ఫోర్ ఇంచ్ గోల్డ్ ఫినిష్ తోటి ఉండే హ్యాండిల్స్ అండి. ఇవి కూడా మనకి ఎక్కువగా యాక్రిలిక్ కబోర్డ్స్ ఇలాంటి ప్రీమియం కబోర్డ్స్ కే యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇవి బెడ్రూమ్స్ లో మనకి కిచెన్స్ లో ఎక్కడైనా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు. వీటి యొక్క ప్రైస్ అనేది ఎంత పడుతుంది అన్నట్లయితే ఇవి మనకి సిక్స్ పీసెస్ గా అయితే రావడం జరుగుతుంది. ఈ సిక్స్ పీసెస్ కూడా ఫోర్ ఇంచ్ సైజ్ లో అయితే వస్తాయి. వీటి యొక్క ప్రైస్ అనేది పదమూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలుగా మనకి ప్రెజెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇవి చాలా అందంగా, చాలా ప్రీమియం గా, చాలా లగ్జరీ లుక్ తోటి మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి గోల్డ్ ఫినిష్ తోటి ఉంటాయి కాబట్టి చాలా చాలా అందంగా ఉంటాయి. ఇవి ఇంటీరియర్స్ లో మనం ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనకి నెక్స్ట్ హ్యాండిల్స్ వచ్చేసరికి ఇవి టీవీ యూనిట్స్ లో మనకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. మనకి ఏవైతే డ్రావర్స్ ఉంటాయో అలాంటి వాటి దగ్గర ఉపయోగిస్తూ ఉంటారు. సో ఇవి చాలా చిన్నగా చాలా క్లాస్ లుక్ తోటి అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. కొంచెం యూనిక్ డిజైన్స్ తోటి అయితే ఉంటాయి అన్నమాట. సో వీటి యొక్క ప్రైస్ అనేది ఇది ఒక పీస్ యొక్క ప్రైస్ మనకి రెండు వందల ఎనభై రూపాయలుగా ప్రెజెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇందులో చాలా రకాల మెటీరియల్స్ అనేవి ఉంటాయి. సో అలా మనకి మెటీరియల్ బట్టి కాస్ట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. ఇందులోనే మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు కూడా పడే సేమ్ డిజైన్ హ్యాండిల్స్ అయితే ఉన్నాయి. ఇవి మనకి ఆన్లైన్ లో మీరు డైరెక్ట్ గా చూసుకోవచ్చు. సో ఇవి కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు తీసుకునేటప్పుడు ఆన్లైన్ లో చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ మనకి బెడ్రూమ్స్ లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారండి ఈ హ్యాండిల్స్ అనేవి. ఇవి వచ్చేసరికి మంచి గోల్డ్ ఫినిష్ లో అయితే మనకి రావడం జరుగుతుంది అనమాట. స్లైడింగ్ డోర్స్ లోనే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు ఈ హ్యాండిల్స్ ని. వీటి యొక్క ప్రైస్ అనేది మీరు చూసుకున్నట్లయితే ఆరు వందల పదిహేను రూపాయల వరకు కూడా మనకి సిక్స్ ఇంచ్ సైజ్ లో ఉండే ఈ యొక్క గోల్డ్ ఫినిష్ తోటి ఉండే హ్యాండిల్ యొక్క ప్రైస్ అనేది ప్రజెంట్ పట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా రేట్లు అనేవి మీరు డైరెక్ట్ గా ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు. మనకి అమెజాన్ సైట్ కానీ అలాగే ఫ్లిప్కార్ట్ సైట్ లో కానీ అవైలబిలిటీలు అయితే ఉంటాయి. అక్కడి నుంచే మీరు వీటిని తీసుకోవచ్చు అనమాట.
అలాగే వీటి ఇవన్నీ కూడా ఆన్లైన్ ప్రైజెస్ అన్నమాట. ఇవి ఆఫ్లైన్కి వచ్చేసి కొద్దీ మనకి కొంచెం ప్రైస్ కూడా తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో పెరిగే ఛాన్స్ కూడా ఉంటుంది, టైం పీరియడ్ని బట్టి అనమాట. సో ఇలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఈ హ్యాండిల్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలిసిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.